హాయ్ గైస్, ఈరోజు ఉదయం నేను టిఫిన్లోకి సర్వపిండి చేసుకున్నానండి. దానికని చెప్పేసి కొంచెము కొన్ని పల్లీలు, ఒక ఆనియన్ మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా కొంచెం అంతా బియ్యం పిండి తీసుకొని దాంట్లో నువ్వులు వేసేసుకున్నాను. నువ్వులు వేసేసుకొని ఒక పచ్చిమిర్చి, కొంచెం అంత కరివేపాకు, ఇంకా మిక్సీ పట్టుకున్న ఆ పల్లీలది వేసేసుకున్నా. వేసేసుకొని కొద్దిగా ఒక చిటికెడు నేను జీలకర్ర వేసుకున్నానండి. తగినంత సాల్టు, కొంచెం అంత కారము, నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు వేసేసుకున్న. శనగపప్పు వేసేసుకొని ఇంకా కొంచెం కొంచెము నీళ్ళు పోసుకుంటా కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకొని ఇంకా తర్వాత నేను డైరెక్ట్ పెనం మీదనే తట్టేసుకున్నానండి, కింద తట్టకుండా. నేను రెండే చేసుకున్నాలేండి, ఎక్కువ చేయలేదు. నాకు చెయ్యి నొప్పి అని చెప్పినా కదా ఇంతకుముందు, అందుకని చెప్పేసి రెండే చేసుకున్నా. ఒకటి బాగా పెద్దది చేసిన, ఒకటి చిన్నది చేసుకున్నా. ఇలా తట్టుకున్నా, మొత్తము పెనం మీదనే తట్టేసుకొని కాల్చేసుకున్నా, బొరకలు పెట్టేసుకొని. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు మా ఛానల్ను షేర్ చేయండి. చూడండి, ఇంకా ఇలా మొత్తం తట్టేసుకున్న తర్వాత ఇంకా అక్కడక్కడ హోల్స్ పెట్టేసుకున్నా. ఇంకా మొత్తము అంతా హోల్స్ పెట్టేసుకొని ఆ హోల్స్లలో కూడా ఇంకా హోల్స్ పెట్టిన తర్వాత నేను మంట పెట్టినా. మంట పెట్టేసుకొని ఇంకా మొత్తము చుట్టూ ఆయిల్ వేసేసుకున్నా. మళ్ళీ ఆ బొరకల్లో కూడా పట్టినంత ఆయిల్ వేసేసుకున్నానండి. ఆయిల్ వేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని సిమ్లో కాల్చుకున్నా. ఒక పది నిమిషాల పైనే పట్టిందని బాగా కాలేసరికి. చూడండి, ఇలా హోల్స్ అన్నింటిలోనూ ఆయిల్ వేసేసుకోవాలి. మా సర్వపిండి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టేసేయండి. ఇది తెలంగాణ special కదా సర్వపిండి అనేది. చూడండి, చాలా టేస్టీగా ఉన్నింది. ఆ నువ్వులు, శనగకాయ పప్పులు, ఈ శనగపప్పు, నానబెట్టిన శనగపప్పు ఇవన్నీ వేసి బాగా ఇలా ఆయిల్ వేసేసి మూత పెట్టేసి బాగా కాల్చుకున్నాం కదా. బాగా కాలిన తర్వాత అవన్నీ బాగా ఉడికినాయి కదా హోల్స్ వల్ల. పైన కూడా కొంచెం అంతా నేను ఆయిల్ వేసేసుకున్నా. మళ్ళా మళ్ళీ టర్న్ తిప్పుకొని మళ్ళీ కొంచెం సేపు కాల్చుకున్నానండి, ఇంకా బాగా కాలాలని చెప్పేసి. చూడండి, చాలా బాగా కాలింది. టేస్ట్కు సూపర్గా ఉన్నిందండి. అందుకే తెలంగాణ వాళ్ళు ఎక్కువ చేసుకుంటారు ఈ సర్వపిండి అనేది. చాలా టేస్టీగా ఉన్నింది. కామెంట్ పెట్టేసేయండి మాది ఎలా వచ్చిందో. నేను రెండే అని చెప్పిన కదా, తొందరగానే కాలిపోయినాయండి. చాలా బాగుంది.